Welcome to SVN news.
ప్రదక్షిణ చేస్తున్న భక్తులకు ఉచిత ప్రసాదములు, పాలు, టీ, పులిహోర, నిమ్మరసం, సీతాఫానియాలు, పుల్కాలు, చక్కెర పొంగలి మురళీనగర్ మసీద్ సెంటర్లో భక్తులకు అందించడం జరిగింది.
లేకపోతే ఏంటి, ఏమైనా మీకు ఏమైనా ఉంటే చెప్పండి. మీ తాలూకా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
నమో వెంకటేశాయ నమః. ఎక్స్పీరియన్స్ బాగానే ఉన్నదండి. సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి. ఎక్కడికక్కడికే వాష్రూమ్, మెడికల్ క్యాంపస్ అన్ని అరేంజ్ చేశారు. బాగున్నదండి. రోడ్లు కూడా అన్ని చాలా చక్కగా బాగున్నాయండి.
మెడికల్ క్యాంప్స్ ఏమైనా అరేంజ్ చేశారా? అవి మీరు ఏమైనా ఉపయోగించుకున్నారా?
ఆ మెడికల్ క్యాంప్స్ ఎక్కడికక్కడే ఉన్నాయండి. చాలా వరకు నేను కూడా వినియోగించుకున్నానండి.
ఓకే అమ్మ, thank you.
Thank you.
Shri Varahalakshmi Narasimhaswamy గిరి ప్రదక్షిణకు వచ్చిన భక్తులందరికీ స్వాగతం చెప్తూ, ఈ ఎంసీఎస్ స్కూల్ మాధవధార ఈ 10th class batch students ఎవరైతే ఉన్నారో, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున భక్తులందరికీ కూడా, సో ఎస్పెషల్లీ లేట్ నైట్ ఇబ్బంది పడుతున్న భక్తులకి రకరకాలుగా చాలా మంది అన్ని ఏర్పాటు చేస్తారు అప్ టు 10 o'clock వరకు. అయితే 10 తర్వాత కూడా వాళ్ళకి అన్ని సకల సౌకర్యాలు ఉండే విధంగా కొంచెం ఇబ్బంది పడుతున్న భక్తులకి, ఎస్పెషల్లీ ఆకలితో వస్తున్న వాళ్ళందరికీ కూడా అట్లీస్ట్ మంచినీళ్ళు కూడా లేని పరిస్థితుల్లో వీళ్ళందరూ కూడా సాయం చేయాలని సంకల్పం చేసుకున్నారు. సో ఈ ఎంసీఎస్ స్కూల్ మాధవధార 2000 బ్యాచ్ ఏదైతే ఉందో ఈ సక్సెస్ఫుల్ గా కంటిన్యూషన్ చేస్తున్నారు. ఇదే విధంగా భక్తులకి మరింత సేవలు చేయాలని ఆ లక్ష్మీనరసింహస్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేడుకుంటూ, వీళ్ళు చేసే సేవలు ఇక్కడతో కాకుండా ఇంకా మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. So congratulation to the all the MCS school Madhavadhara 2000 batch students.
అందరికీ నమస్కారం. మాది పట్టాభిరెడ్డి గార్డెన్. మేము ఈ వర్మకాంత దగ్గరలో మురళీనగర్లో గత 10 సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము. మాది Madhavadhara high school 99-2000 batch. మేమందరం అంటే ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇంత అని చెప్పేసి వేసుకొని అందరం కూడా ఆ అమౌంట్ అంతటిని కలెక్ట్ చేసి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మాకు చాలా మంది హెల్ప్ చేస్తారు. మానవ సేవ, మాధవ సేవ కానీ, అలాగా మా వాకర్స్ కానీ, అండ్ పిసిఎస్ కానీ, పిఎస్ఆర్ 360 ఆర్ట్స్ కానీ, ఇలాగ చాలా కొన్ని కంపెనీస్ వింగ్స్ సప్లై సర్వీసెస్ వాళ్ళు కూడా ఇలా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అంటే మా కుర్రోళ్ళనే కాకుండా ఇలాగ కొన్ని కంపెనీలు కూడా మాకు సహకరించి చాలా బాగా మాకు సపోర్ట్ చేస్తున్నాయి. మాకు ఇంత సపోర్ట్ చేసి ఈ 2024లో ఇంత ఘనంగా ఇంత ఈ వరహ లక్ష్మీనరసింహ స్వామి సన్నిధిలో మేము ఇంత ఇదిగా సర్వీస్ చేస్తున్నాం అనేసి అంటే దానికి మేమందరం కూడా ఆయన కృపకి పాత్రలు కాగలమనేసి మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు.
నెక్స్ట్.